Breaking news, పిఠాపురంలో కల్తీ నెయ్యి తయారీ కేంద్రాన్ని అధికారులు సీజ్ చేశారు. రెవెన్యూ, మున్సిపల్, పోలీస్ సిబ్బంది ఆధ్వర్యంలో తనిఖీలు నిర్వహించి కల్తీ నెయ్యి తయారీ కేంద్రాన్ని సీజ్ చేశారు. కల్తీ నెయ్యిని స్వాధీనం చేసుకుని నాణ్యత పరీక్షల కోసం ల్యాబ్కు పంపారు. పిఠాపురంలో ఉప్పాడ రైల్వే గేట్ వద్ద పశువుల కొవ్వుతో తయారు చేసిన నెయ్యిని అమ్ముతున్నట్లు ఫిర్యాదులు అందాయి. దీంతో అధికారులు చర్యలు చేపట్టారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం అందించేందుకు మా స్పెషల్ కరెస్పాండెంట్ నానాజీ లైవ్లో ఉన్నారు. రైట్, గుడ్ ఈవినింగ్ నానాజీ, చెప్పండి, అక్కడ కల్తీ నెయ్యి తయారీ కేంద్రం సీజ్కు సంబంధించి మీ దగ్గర ఉన్న వివరాలు ఏంటి?
Thank you Raj Kumar. ఇక్కడ మనం చూసుకుంటే కనుక ఎక్కడ ఎక్కడైతే కల్తీ నెయ్యి అని అనుమానిస్తున్నామో ఆ ఇంటి దగ్గర మనం ఉన్నాం. ఇక్కడ ఇది పిఠాపురం. కరెక్ట్ గా ఈ పిఠాపురంలో కేంద్రంగా కల్తీ నెయ్యి కేంద్రాలు అనేక ఉన్నాయి. ఇప్పటికే చాలా మంది ఆరోపణ చేస్తూ ఉన్నారు. అలాగైతే కనుక ఇక్కడ ఏదైతే ఉప్పాడెల్లి రూట్ ఉన్నదో ఉప్పాడ రైల్వే గేట్ సమీపంలో మనం ఉన్నాం. ఈ ఇంటి దగ్గర ఇది ఇప్పుడే అధికారులు వచ్చేసి అన్ని సీజ్ చేసి ఇదిగో ఏదైతే మున్సిపల్ వాహనం ఉన్నదో దీని మీద అంతా కూడా ఎక్కించుకున్నారు. ఈ మొత్తం దగ్గర దగ్గర ఇరవై ఒక్క డబ్బాలు ఉన్నాయి. ఈ ఇరవై ఒక్క డబ్బాలను కూడా సీజ్ చేశారు. దీంట్లో కొద్దిగా అయితే మాత్రం శాంపుల్కి తీసుకుని ఆ శాంపుల్ తీసుకున్న తర్వాత రిమైనింగ్ అంతా కూడా డంపింగ్ యార్డ్ లో కింద వలబోసేస్తాం అని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఏదైతే నిన్న అంటే ఇరవై నాలుగు గంటల ప్రక్రియ జరిగిందని చెప్పుకోవచ్చు. ఇక్కడ చాలా వరకు కూడా అధికారుల మీద అనుమానం తావిస్తుంది. ఎందుకైతే రేపు దా దాదాపు ఒక ఆరు గంటల కంటే నిన్న సాయంత్రం ఆరు గంటల టైం కల్లా సమాచారం ఇస్తే కనుక ఈ రోజు ఆరు గంటల అంటే ఇరవై నాలుగు గంటలు దాదాపు టైం తీసుకుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సమాచారం ఇచ్చిన దానికి అలాగే సీజ్ చేసి దాన్ని తరలిస్తున్న దానికి చూసుకోవచ్చు. రాత్రి పదకొండు గంటల రాత్రి పదకొండు పన్నెండు గంటలకు వచ్చేసి సీజ్ చేస్తున్న పరిస్థితి అవసరం ఏమొచ్చింది. అలాగే ఇక్కడ దగ్గర దగ్గరగా దాదాపు కోతవేటు దూరంలో ఉన్న అధికారులు కూడా రావడానికి గంటల కొద్దీ ఎందుకు టైం పట్టిందని చెప్పేసి స్థానికులందరూ ఆరోపిస్తున్నారు. అలాగే విశ్వ హిందూ పరిషత్ సంబంధించి అనేక మంది చాలా వరకు కూడా ఇక్కడ ఏంటంటే ఈ పిఠాపురం కేంద్రంగా ఇలా జరుగుతుంది కాబట్టి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ పిఠాపురాన్ని ఇలాంటి మళ్ళీ పునరావృతం కాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే దాని మీద కూడా దృష్టి పెట్టాలని చెప్పేసి సామాన్యులు అలాగే స్థానికులు కూడా
ఓకే నానాజీ, రైట్ నానాజీ, మొత్తం ఎన్ని చోట్ల సోదాలు చేపట్టారు? ఇక ఈ ల్యాబ్కి పంపించిన రిపోర్ట్స్ ఎప్పటిలోకి వచ్చే అవకాశం ఉంది?
అది కూడా ప్రశ్నించగా అంటే అతి తొందరలోనే ఆయన సమాధానం ఇచ్చారు. కానీ ఇన్ని రోజులని కూడా మనకి ఏం సమాధానం ఇవ్వలేదు అధికారులు. అదే మనం ప్రశ్నించాం కూడా, ఎన్ని రోజుల్లో ల్యాబ్ రిపోర్ట్ వస్తుంది, ఎన్ని రోజుల్లో వీళ్ళ మీద చర్యలు తీసుకుంటారు అని ప్రశ్నించినప్పుడు అయితే ఇక్కడ ఉన్న అక్కడ ఉన్న సమాచారం బట్టి వాళ్ళు అది ఎన్ని రోజులు అన్నారు మనం ఇంకా చెప్పలేము, ల్యాబ్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మాత్రం మనం చర్యలు తీసుకుంటామని చెప్పేసి అన్నారు. అదే రకంగా ఎక్కువ ఉన్న డబ్బాలు అయితే మాత్రం ఇరవై ఒకటి ఉన్నది. అదే నిన్న చూసుకుంటే కనుక నిన్న చూసుకుంటే ఒక మెటీరియల్ కనిపించింది. ఆ మెటీరియల్ అంతా కూడా ఒక బాణలో వేసుకుని ఉడకబెట్టడానికి రెడీగా ఉన్నట్టుంది. ఈ రోజు చూసుకుంటే కనుక అంటే ఇరవై నాలుగు గంటల తర్వాత చూసుకుంటే కనుక అదంతా కూడా కరిగిపోయి నెయ్యిలాగా అయిపోయింది. అక్కడే ఎవరైతే ఫిర్యాదు చేశారో వాళ్ళందరూ కూడా వాళ్ళు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే సీజ్ చేసిన దాంట్లోకి మళ్ళీ ప్రత్యేకంగా ఎవరు వెళ్తారు, అధికారులు కూడా హ్యాండ్స్ ఉన్నాయి ఖచ్చితంగా అని చెప్పేసి వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఒకవైపు అధికారులు ఏమో దానికి వేడికి కరిగిపోతుందని చెప్పేసి వాళ్ళ సమాధానం వస్తున్నారు మనం చెప్పుకోవచ్చు.
ఓకే నానాజీ, ఇక ప్రస్తుతం కార్తీక మాసం, పైగా భక్తులంతా అదే నెయ్యిని దీపారాధన ఇక ఇతర దైవిక కార్యక్రమాలు కూడా ఉపయోగించే అవకాశం ఉందంటున్నారు కదా, దానికి సంబంధించి ఏమైనా సమాచారం ఉందా?
ఖచ్చితంగా అనుకోవచ్చు. చాలా హిందువులకందరూ కూడా చాలా పవిత్రమైన మాసము కార్తీక మాసము. ఇలాంటి మాసంలో చాలా కార్తీక పౌర్ణమి అనేది చాలా వాళ్ళు చాలా భక్తి శ్రద్ధలతో కూడా చేస్తూ ఉంటారు. అలాంటి సమయంలో ఎక్కువ నెయ్యి వాళ్ళందరూ కూడా ఆరాధన చేస్తుంటారు. దీపారాధనలో ఎక్కువ కూడా నెయ్యి వాడుతుంటారు. ఇలాంటి నెయ్యి వాడే సమయంలో చాలా మంది అందరూ కూడా ఇలాంటి కల్తీ నెయ్యి ఇవ్వడం వల్ల అలాగే చాలా తక్కువగా వస్తుందని చెప్పేసి చాలా మంది అంటే షాపుల దగ్గర కానీ ఇలాంటి దగ్గర కానీ కొనుక్కుంటే కనుక చాలా తక్కువ మంది వస్తుందని చెప్పేసి ఆరోపిస్తూ తీసుకుంటారు. అలాంటి సమయంలో దాన్ని మనం క్యాష్ చేసుకోవచ్చు అనే విధంగా ఇలాంటి కేంద్రాలు ఏర్పాటు చేసుకుని ఉంటారని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్ నాయకులందరూ కూడా ఆరోపిస్తున్నారు.
ఓకే నానాజీ, ఇక ఈ నెయ్యిలో అసలు ఏం కలిపినట్లు అనుమానిస్తున్నారు, అక్కడ అధికారులు ఏం చెప్తున్నారు?
అయితే ఇక్కడ అధికారులందరూ కూడా వాళ్ళు చెప్పేది ఏంటంటే ప్రధానంగా ఏదైతే గోమాంసం ఉన్నదో ఈ గోమాంసం తీసేసిన తర్వాత వాళ్ళు సంబంధించి ఒక కళేబారాలు ఉంటాయి కదా, ఈ కళేబారాలన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ ఉడికించడం ద్వారా ఆ కళేబారాల నుంచి వచ్చిందంతా కూడా ఒకలాంటి పదార్థం వస్తుంది. అదంతా కూడా నెయ్యి కింద అదంతా దాంట్లో కొన్ని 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 పదార్థాలన్నీ కలిపి అది నెయ్యి కింద తయారు చేసి అమ్ముతారని చెప్పేసి ప్రధానంగా వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఈ డబ్బాలు చూసుకుంటే కనుక చాలా వరకు ఇంకా ఇవి ఉన్నాయి. ఆ డబ్బాలన్నీ కూడా దాదాపు సాయంత్రం నుంచి కూడా అధికారులందరూ కూడా వచ్చి లోపలికి ఎవరిని కూడా ఎంటర్ అవ్వకుండా ఓన్లీ మొత్తం వాళ్ళ రెవెన్యూ సిబ్బంది మాత్రమే, అలాగనే అక్కడ ఉన్న శానిటేషన్ సిబ్బంది మాత్రమే వెళ్ళి అవన్నీ స్వాధీనం చేసుకుని వెళ్ళారు. ఎవరైతే నిన్న ఇక్కడ ఫిర్యాదు చేశారో ఫిర్యాదు చేసినప్పుడు తీసుకున్న వీడియోస్ కానీ అలాగనే వాళ్ళకి స్వాధీనం చేసుకున్న తరలిస్తున్న వీడియోస్ కానీ ఎటువంటి సంబంధం లేదు, మధ్యలో అధికారులు దాన్ని తరలించేశారు లేదో దాన్ని కరిగించేశారని చెప్పేసి అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
ఓకే నానాజీ, ఇక ఈ కార్తీక మాసంలో భక్తులంతా ఇదే కల్తీ నెయ్యిని వాడారని తెలుస్తోంది కదా, మరి ఈ అంశంలో మరి భక్తులు ఏం చెప్తున్నారు, అలాగే కల్తీ నెయ్యికి సంబంధించి హిందూ సంఘాలు ఏం చెప్తున్నాయి?
సహజంగా భక్తి చేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా చాలా పరిపూర్ణమైనది స్వచ్ఛమైనది వాడాలనే ఒక భక్తుని యొక్క కోరిక ఉంటది. అలాంటప్పుడు నెయ్యి కానీ దానికి వాడే పదార్థాలు కానీ వస్తువులు కానీ అన్ని కూడా చాలా పరిపూర్ణంగా స్వచ్ఛమైన వాడాలనుకుంటారు. అలాంటిటప్పుడు కొంతమంది ఇలాంటి నెయ్యి కల్తీ నెయ్యి కూడా తయారు చేసి ఇలా ఇవ్వడం వల్ల కూడా చాలా వరకు వాళ్ళ భక్తిని కానీ లేదంటే ఎలాంటి తప్పుడు దోవ చేసే అవకాశం ఉన్నది. అలాగే చాలా వరకు భక్తులందరూ కూడా ఆ చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కానీ ఇప్పుడు అధికారులు చెప్పేది ఏంటంటే అసలు ఇది కల్తీ జరిగిందా లేదా అనేది మనం ఒక రిపోర్ట్ వచ్చిన తర్వాత మాత్రమే మనం కన్ఫర్మ్ చేయగలం. కానీ ఇది కల్తీ నెయ్యి అని ఆరోపిస్తున్నది మాత్రమే కూడా మనం చెప్పుకోవచ్చు.
ఓకే నానాజీ, ఇక పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ పిఠాపురంలో ఈ కల్తీ నెయ్యి గురించి బయటపడడంతో అక్కడి జనసేన నాయకులు కానీ ఇతర నాయకులు ఎవరైనా స్పందించారా?
అయితే జనసేన నాయకులు అయితే ఇక్కడికైతే ఇప్పుడు రాలేదు, కానీ నిన్నైతే స్పందించినట్టు మనకు తెలుస్తుంది. ఇది చాలా సున్నితమైన అంశం కాబట్టి ఇది పార్టీ ఆదేశాలతోటి అలాగనే దీనికి సంబంధించింది అంటే వేరే నియోజకవర్గం కానీ వేరే ప్రాంతం కానీ అయితే స్వతహాగా నిర్ణయం తీసుకుని వెళ్ళి అక్కడ ధర్నా కానీ చేయడం కానీ వేరే వేరే కార్యక్రమాలు చేయడం కానీ చేస్తూ ఉంటారు. కానీ ప్రధానంగా పిఠాపురం నియోజకవర్గంలో మాత్రం ఏ ధర్నా చేయాలన్నా ఏ డిసిషన్ తీసుకోవాలన్నా సరే కార్యకర్తలు ప్రతిదీ కూడా పై పైన ఎవరైతే ఉంటారో నియోజకవర్గ ఇన్ఛార్జీలు వాళ్ళ ఆదేశాల మేరకు మాత్రం ఖచ్చితంగా చేస్తారు. ఈ మధ్య కాలంలోనే మూడు రోజుల సమావేశాలు జరిపి పవన్ కళ్యాణ్ ప్రతిదీ కూడా ఏదైతే నియోజకవర్గంలో ఉన్న వాళ్ళ నాయకులు ఉంటారో అలాగనే పైనుంచి వచ్చిన ఆదేశాలు మాత్రమే మీరు చేయండి, ఎటువంటి సొంత నిర్ణయాలు కూడా తీసుకోవద్దని చెప్పేసి కరాఖండిగా ఖచ్చితంగా కూడా గ్రామ స్థాయిలో ఉన్నటువంటి జనసేన నాయకులు చెప్తారు. దాని ద్వారా ఇక్కడికి మాత్రం ఎవరు వచ్చి ధర్నాలు కానీ చేయడం కానీ ఏం చేయలేదని మనం చెప్పుకోవచ్చు. అదే విధంగా మరోవైపు చూసుకుంటే కనుక ఎవరైతే పవన్ కళ్యాణ్ వచ్చి ఎవరైతే ఇప్పుడు జనసేన నాయకులు కానీ టీడీపీ నాయకులు కానీ వచ్చి ఇక్కడ అల్లరి చేస్తారో ఇదంతా కూడా చెడ్డ పేరు వస్తుంది తప్ప దీని నుంచి ఇది అంతా కూడా నియోజకవర్గానికి అలాగే డిప్యూటీ సీఎం కూడా చెడ్డ పేరు వస్తుంది. ఇది రిపోర్ట్స్ వచ్చిన తర్వాత రిపోర్ట్స్ దాన్ని బట్టి ఇక్కడ చర్యలు తీసుకోవడం కానీ లేదంటే ఆ వాళ్ళ మీద ఈ ఇల్లుకి సీజ్ చేయడం కానీ ఏదైతే చర్యలు ఉంటాయో దాని మీద మేము చేస్తామని చెప్పేసి పోలీసు వారు కూడా చెప్పడం మనకు తెలిసింది.
ఓకే నానాజీ, ఇక కల్తీ తయారీ కేంద్రంలో ఎంత మేర ఎన్ని ఎంత మేర కల్తీ నెయ్యి ఉండొచ్చు అక్కడ వాళ్ళు స్వాధీనం చేసుకుంది?
అంటే ఒక డబ్బాకి దగ్గర దగ్గరగా పదిహేను కేజీలు ఉంటది. అలాంటిది ఇరవై ఒక డబ్బాలు స్వాధీనం చేసుకుంటారని తెలిసింది. అదే రకంగా ఒక ఒక డస్ట్ బిన్ లాంటిది కూడా ఒకటి ఉన్నది, దాంట్లో కూడా కొద్దిగా పదార్థాలు ఉన్నాయి. అంటే దాదాపు ఆ దగ్గర దగ్గరగా నూట యాభై కేజీల వరకు కూడా ఉంటదని మనం చెప్పుకోవచ్చు.
ఓకే నానాజీ, ఇక అయితే రిపోర్ట్స్ వచ్చాక మాత్రమే అది కల్తీ నెయ్యా కాదని తెలుస్తుంది అంటారు ఇప్పుడు ఫైనల్గా?
ఫైనల్ గా తేల్చింది ఏంటంటే అధికారులు ఇది మనకు అనుమానాస్పదం సంబంధించింది, ఎందుకంటే దీంట్లో కలేబారాలు మాత్రం స్వాధీనం చేసుకున్నాం అని చెప్పేసి అన్నారు. కలేబారాల నుంచి వచ్చిన పదార్థాలు మాత్రం స్వాధీనం చేసుకున్నాం అన్నారు. కానీ ఇది కల్తీ జరిగిన నెయ్యి అని మాత్రం ఎప్పుడు స్పష్టంగా చెప్పలేదు. అయితే ఏదైతే ఆరోపిస్తున్నారో విశ్వ హిందూ పరిషత్ నాయకులు వాళ్ళందరూ కూడా వాళ్ళు కూడా కొన్ని శాంపిల్స్ కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఎందుకంటే నాయకుల మీద ఇక్కడ ఉన్నటువంటి అలా అధికారుల మీద కూడా మాకు నమ్మకం లేదు, మేము ఖచ్చితంగా మేము కూడా శాంపిల్స్ ఇస్తాము, మా శాంపిల్స్ ఎలాగొస్తుందో మీ శాంపిల్స్ ఎలాగొస్తుందో మనం ఎక్కడ శాంపిల్స్ ద్వారా తేల్చుకుందాం చెప్పేసి వాళ్ళు కూడా పట్టుకెళ్ళడం జరిగింది. అదే రకంగా చూసుకుంటే కనుక ఇలాంటి తయారు చేసే కేంద్రాలు కూడా పిఠాపురంలో అనేక ఉన్నాయి. వాళ్ళ అన్నిటి మీద కూడా గురి పెడితే కనుక భక్తులు చాలా స్వచ్ఛంగా వాడే నెయ్యితో ఎలాంటి కల్తీ లేకుండా ఉంటదని చెప్పేసి భావిస్తూ ఉన్నారు.
Right, okay, right, thank you Nanaji.